హాయ్ అండి, welcome to Souji lifestyle. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను వందకి మూడు కేజీలు స్వీట్ కార్న్ తీసుకొచ్చా అండి. ఏడు వచ్చాయి, ఏడు పెద్ద సైజువే ఏడు వచ్చాయి. సర్లే ఏడు ఎందుకని చెప్పేసి నిన్న వచ్చేసి ఒక ఐదు ఐదు బాయిల్ చేశాను. ఐదు ఉడకబెట్టి ఇస్తే పిల్లలు మంచిగా తిన్నారు. అటు ఇటు కాకుండా రెండు మిగిలినాయండి. ఆ రెండు ఏం చేయాలి, కాల్చిస్తా అని చెప్తే మా పిల్లలు అసలు వద్దన్నారు. పోనీ ఉడకబెట్టిస్తా అంటే వద్దు అన్నారు. సర్లే ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఫోన్లో యూట్యూబ్లో వెతుకుతూ ఉంటే నాకు ఒక మంచి స్నాక్ దొరికిందండి. అదేంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ రెండు మొక్కజొన్న కంకులు తీసుకొని, మీకు ఎన్ని కావాలంటే అన్నీ, మా ఇంట్లో మాత్రం రెండే మిగిలినాయి కాబట్టి రెండు తీసుకున్నాను. రెండు కంకులు తీసుకొని పొట్టు తీసేసి ఒక గిన్నెలో వేసి కొన్ని వాటర్ పోయాలి. కొన్ని వాటర్ పోసి దాన్ని స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలండి. బాయిలింగ్ మాత్రం మంచిగా చేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టాలండి. ఆ ప్లేట్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్, ఉడకబెట్టడం వరకైతే అందరికీ తెలిసిందే అండి. ఉడకబెట్టాక నెక్స్ట్ ఏం చేయాలి అనేది నేను చెప్తాను. ఈ లోపు వచ్చేసి మనకి స్వీట్ కార్న్ మసాలా చాట్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. దాని ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. స్వీట్ కార్న్ మసాలా చాట్ ఒకటి, అలానే స్వీట్ కార్న్ కట్లెట్, ఈ రెండు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అలా స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇది ఉడికిపోయిందండి. స్వీట్ కార్న్ ఉడికిన దాన్ని పక్కన పెట్టేసి ప్లేట్లోకి తీసుకొని ఒక బౌల్లో, ఒక చిన్న సైజు బౌల్లో కొంచెం కారము, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం చాట్ మసాలా. నేను రెండే కంకులు తీసుకున్నా కాబట్టి కొంచెం కొంచెం తీసుకున్నాను. మీరు ఒకవేళ కంకులే ఎక్కువగా తీసుకొని ఉంటే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. అందుకని నేను మెజర్మెంట్స్ అనేది మీకు ఏమీ చెప్పట్లేను, ఇంత తీసుకోండి అని నేనేం చెప్పట్లేను. కాబట్టి నేను కొంచెం కొంచెంగా తీసుకున్నా రెండింటికి సరిపడా. అవి మూడు కలిపి బాగా ఉప్పు, కారము, చాట్ మసాలా బాగా కలిపి మిక్స్ చేసిన తర్వాత నిమ్మకాయ సగం కోసేసి, ఒక నిమ్మకాయని సగం కోసి ఆ సగం ముక్కతో దానిపైన అద్దేసి ఈ కంకికి బాగా పట్టించాలండి. అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంకికి ఆ పౌడర్ని అప్లై చేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేయండి నిమ్మకాయను, అప్పుడు ఆ పులుపు జ్యూస్ ఉంటుంది కదా, లెమన్ జ్యూస్ కూడా ఆ నిమ్మకాయ మీద పడి పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉందండి. ఉప్పు ఉప్పుగా. నా నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసా, ఫస్ట్ టైం తిన్నా. చాలా అంటే చాలా బాగా నచ్చింది, మంచి టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదొక డిఫరెంట్ టేస్ట్, ఎప్పుడూ ఒకటే చేసుకొని తినలేం కదా. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా అండి. బాయ్.